Welcome to N9TV Telugu news. Dwaraka తిరుమలలో నిమ్మకాయల మార్కెట్ యార్డు వద్ద సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఈ పోటీలలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. సంక్రాంతి సంబరాలలో ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. ఈ పోటీలలో సుమారు 89 మంది మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Thank you తల్లి, thank you, excellent.
ప్రతి ముగ్గు దగ్గర కూడా ఒకరు తప్పనిసరిగా ఉండండి. ఇందాక అదే నెంబర్ 6 వాళ్ళు కనిపించలేదు.
అండి, నా పేరు శాంతకుమారి. ఈ రోజు మద్దిపాటి వెంకటరాజు గారు నిర్వహించినటువంటి ఈ యొక్క ముగ్గుల పోటీలో మేము 87 మంది మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగిందండి. ఈ యొక్క ముగ్గుల పోటీ ఇది వరకు ఎప్పుడు కూడా ఇటువంటి ముగ్గుల పోటీ మహిళలకు ఎవరూ ఏర్పాటు చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహించి ఈ యొక్క మహిళలకు వచ్చినటువంటి ఆనందాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నామండి. ఈ యొక్క ముగ్గుల పోటీకి ఫస్ట్ ప్రైజ్ గా గోల్డ్ కాయిన్ ఇస్తున్నారండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి సిల్వర్ ఇస్తున్నారండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి శారీస్ ఇస్తున్నారండి. ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనడానికి చాలా ఆనందంతో వచ్చి పాల్గొనడం జరిగిందండి. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు ఎప్పుడు కూడా ఇటువంటి ప్రోగ్రామ్ లో ఎవరు కండక్ట్ చేయలేదండి. ఇప్పుడు కండక్ట్ చేయబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. మరెన్నో ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి స్త్రీలందరినీ ముందుకు నడిపించాలని అందరి తరపున మద్దిపాటి వెంకటరాజు గారిని కోరుకుంటూ ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
కాకుండా మహిళలను కూడా అందులో మమేకం చేయాలనుకున్నప్పుడు మాకు వచ్చిన అవకాశం ఏంటంటే ముగ్గులు పోటీ ద్వారా మహిళల్ని ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో వాళ్ళు కూడా భాగస్వాములు చేద్దాం అనే ఆలోచనతో తీసుకోవడం జరిగింది. వచ్చే సంవత్సరం దీనికి ఇంకా గొప్పగా చేద్దాం. ముందుగానే ప్లాన్డ్గా ఇదే కాంపిటీషన్ గ్రామాల్లో పెట్టి ఆ గ్రామాల్లోంచి సెలెక్ట్ చేసి మండలం పెట్టి ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసి ఫైనల్ పంపిద్దాం. ఇక్కడ 79 మంది అమ్మ, 89 టీంలు వచ్చినాయి. కానీ 89 టీముల్ని అక్కడ పంపిస్తే మళ్ళీ కష్టమైపోద్ది సెలక్షన్. అందుకని ఒక 5 టీములు మాత్రం అక్కడ పంపించడానికి సెలెక్ట్ చేస్తారు. ఈ గెలుపోటములు పక్కన తీసేస్తే నా మనసు అయితే అందరూ గెలుచుకున్నారు.
89 కూడా 89 విభిన్న రీతుల్లో ఉన్నాయి. కొంతమంది సాంప్రదాయంగా వెళ్ళారు, కొంతమంది నా పూర్వకాలం అంటే మన ఇంట్లో అప్పట్లో ముగ్గులు వేసేవారు, ఇంకేమి కలర్లు ఉండవు, ఒక్క తెల్లని ముగ్గు తీశారు. కొంతమంది సబ్జెక్ట్ చెప్పేలా చెప్పారు, కొంతమంది రైతు గురించి, కొంతమంది మహిళల గురించి, కొంతమంది
ఏంటి అడ్డు వెళ్ళారండి మీ ఊరుదా?
వెళ్ళండి అమ్మ, మీరు వెళ్ళండి.
అమ్మ అటే వెళ్ళరా తల్లి, మీరు అటే వెళ్ళరా. పేమ గారు, నే పేమ గారు పిలవండి.